Hi hello welcome back to our channel Arif Karishma vlogs. రీసెంట్గా నెల్లూరులో బారాషాహిద్ దర్గా వద్ద జరిగిన రొట్టెల పండుగ మీ అందరికీ నేను ఒక వీడియోలో షేర్ చేశాను కదా. మన ఛానల్లో ఫస్ట్ వీడియో కూడా అదే. మీరు ఎవరైనా ఇంకా ఆ వీడియోని చూడకుండా ఉన్నట్టయితే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే యాడ్ చేస్తాను. ఎవరికైనా చూడాలి అనిపించినట్టయితే ఆ వీడియో కూడా తప్పకుండా చూడండి. అలానే దర్గా బయట ఎలాంటి షాపింగ్ ఉంది, ఏమేమి అమ్ముతున్నారు అనేది, అలానే నేను ఏం తీసుకున్నాను అనేది ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. ఈ వీడియో అప్లోడ్ చేయడం కొంచెం లేట్ అయింది, కానీ ఈ వీడియో అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసినట్టయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. షాపింగ్ వీడియోస్ని ఇష్టపడే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అనేది చాలా బాగా నచ్చుతుంది. అలానే మన ఛానల్ని ఎవరైనా మీలో ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్టయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత త్రీ ఆప్షన్స్ అయితే వస్తాయి. త్రీ ఆప్షన్స్లో ఆల్ అనే ఆప్షన్ కనుక మీరు క్లిక్ చేసినట్టయితే నేను ఎప్పుడు పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ అందరికీ నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. Okay friends, let's get started. ఇక్కడ చూడండి, different type of ear rings అన్నీ కూడా ఉన్నాయి. బుట్టల టైప్ ఉన్నాయి, అలానే స్టోన్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి. పార్టీ వైజ్గా మనం యూజ్ చేయడానికి చాలా పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఈ కలెక్షన్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ ఇక్కడ మనకి కీ హోల్డ్ వుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. అలానే ఫింగర్ రింగ్స్ ఉన్నాయి. పిల్లలకి ఆడుకోవడానికి టాయ్స్ అన్నీ కూడా ఇక్కడైతే ఉన్నాయి. ఇక్కడ చాలా బాగుంటుంది షాపింగ్. ఇక్కడ మనకి డిఫరెంట్ ఐటమ్స్ కూడా ఉంటాయి. అలానే రెగ్యులర్గా మనం ఎప్పుడూ చూసే ఐటమ్స్ కూడా ఉంటాయి. చాలామంది ఇక్కడ షాపింగ్ అయితే చేస్తూ ఉంటారు. నేను ఇక్కడ కొన్ని ఐటమ్స్ అయితే మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి. మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఇక్కడ అమ్ముతూ ఉంటారు. ఇక్కడ మొత్తం కూడా నేను షాపింగ్ అయితే మీ అందరితో షేర్ చేస్తున్నాను. చాలా బాగున్నాయి, అలానే రీజనబుల్గా కూడా ఉన్నాయి. ఇక్కడ కాస్ట్ అయితే మొత్తం కూడా షాపింగ్ అయితే ఉంటుంది. అలానే ఫుడ్ స్టాల్స్ కూడా అక్కడక్కడ అయితే ఉన్నాయి. ఇది చూడండి, రబ్బర్ బ్యాండ్స్ అయితే ఇక్కడ సేల్ చేస్తున్నారు. ఈ బండి మీద పెట్టేసి టెన్ రూపీస్కి ఫోర్ రబ్బర్ బ్యాండ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా చూడండి, ఫిఫ్టీ రూపీస్కి ఒక్కొక్క నెక్ సెట్ అయితే ఉంటుంది. మీ అందరికీ అదే నేను చూపిస్తున్నాను. దీంట్లో నేను ఒక సెట్ అయితే తీసుకున్నాను. అది మీకు లాస్ట్లో నేను ఏమేమి తీసుకున్నాను అనేది తప్పకుండా యాడ్ చేస్తాను. ఇక్కడ ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. చాలా బాగున్నాయి. అలానే వాచెస్ కూడా ఇక్కడ సేల్ చేస్తున్నారు. ఇక్కడ నెక్ సెట్స్ అయితే ఉన్నాయి. అలానే ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. ఈచ్ వన్ వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ అయితే చెప్పారు కాస్ట్. నేను వీటిలో అయితే ఏం తీసుకోలేదు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ట్వంటీ రూపీస్ ఏ వస్తువు అయినా సరే ఇక్కడ ట్వంటీ రూపీస్కి అయితే సేల్ చేస్తున్నారు. అంటే లైక్ రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్, చిన్నపిల్లలకి బ్యాంగిల్స్, అలానే అన్నీ కూడా సేల్ చేస్తూ ఉన్నారు ఇక్కడ.
నెయిల్ పాలిషెస్ చూడండి, క్లచెస్ అన్నీ కూడా ట్వంటీ రూపీస్ ఈచ్ వన్ వచ్చేసరికి ట్వంటీ రూపీస్ అయితే ఇక్కడ సేల్ చేస్తున్నారు. ఈ స్టాల్ దగ్గర కూడా చాలామంది వచ్చారు. అలానే బియ్యం మీద పేర్లు రాయటం కావచ్చు, కీ చైన్స్, ఇలా చాలా రకాలైనటువంటివి అన్నీ కూడా సేల్ చేస్తున్నారు. ఈ స్టాల్ దగ్గర different type of key chains అయితే సేల్ చేస్తున్నారు. ఇక్కడ మనం ఏ నేమ్ చెప్తే ఆ నేమ్తో వీళ్ళైతే కీ చైన్ అయితే సెట్ చేసి ఇస్తారు మనకి ఆ లెటర్తో. చూడండి, ఇక్కడ నేను ఆరిఫ్ కరిష్మా అని చెప్పేసి ఒక వుడ్ లీఫ్ టైప్ దీని మీద నేను కీ చైన్ మీద సెట్ చేపిస్తున్నాను మా ఇద్దరి నేమ్స్ అయితే. ఇక్కడ మొత్తం కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ కీచైన్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. మన ఫొటోస్ ద్వారా కూడా వీళ్ళు కీచైన్స్ అయితే తయారు చేసి ఇస్తూ ఉంటారు. కాస్ట్ అయితే మనం తీసుకున్న కీచైన్ని బట్టి కాస్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, మొత్తం కూడా లెటర్స్ అన్నీ ఉన్నాయి. ఈ లెటర్స్లో మనం ఏ లెటర్ అయితే అంటే మనం ఏ పేరు అయితే చెప్పామో ఆ పేరుకి సంబంధించిన లెటర్ వీళ్ళంతా కూడా ఈ బాక్స్లో నుంచి తీసి మనము చెప్పిన మోడల్ మీద వీళ్ళైతే డిజైన్ లాగా చేసేసి గమ్ అయితే పెట్టేసి ఇస్తూ ఉన్నారు. ఇది కీచైన్ అయితే నాకు బాగా నచ్చింది, అందుకని నేను ఈ కీచైన్ అయితే తీసుకున్నాను. ఈ కీచైన్ కాస్ట్ వచ్చేసరికి ఎయిటీ రూపీస్. వీళ్ళు ఇలా చేసి ఇచ్చినందుకు ఎయిటీ రూపీస్ అయితే తీసుకున్నారు. అంటే మనం తీసుకునే కీచైన్ని బట్టి ఇక్కడ వీళ్ళైతే కాస్ట్ అయితే తీసుకుంటారు. చూడండి, ఈ విధంగా వాళ్ళైతే రెడీ చేసి మనకైతే ఇస్తారు, వెంటనే ఇస్తారు. కాకపోతే ఇక్కడ మొత్తం కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ కీచైన్స్ అయితే ఉన్నాయి. మనం సెలెక్ట్ చేసుకోవడానికి కొంచెం టైం అయితే తీసుకుంటుంది. నేనైతే మా హస్బెండ్ పేరు అలానే నా పేరు ఇద్దరు పేరు వచ్చేటట్టుగా నేను ఈ కీచైన్ అయితే రెడీ చేపించాను. నాకైతే చాలా బాగా నచ్చింది. వీళ్ళైతే ఇలా మొత్తం అంతా కూడా సెట్ చేసేసి ఆ తర్వాత దీని మీద గమ్ అయితే వేసేసి ఇస్తున్నారు. కానీ ఇది బాగా స్టిక్ అవుతుంది, అసలు ఊడటం కానీ అలా ఏమీ ప్రాబ్లం అయితే లేదు. నాకైతే బాగా నచ్చింది. చూడండి, మన ఛానల్ నేమ్ కూడా ఇదే కదా. అలానే నేను చేసిన షాపింగ్ మీ అందరితో షేర్ చేస్తానని చెప్పాను కదా. ఇక్కడ నేను చేసిన చిన్న షాపింగ్ అయితే మీ అందరితో షేర్ చేస్తాను. ఇక్కడ చూడండి, గ్లాస్ ఇక్కడ బాటిల్స్ టైప్లో ఉన్నాయి. లోపలంతా కూడా థర్మాకోల్ బాల్స్ ఫ్లవర్ టైప్లో ఇచ్చారు. ఇక్కడ మనకి ఆన్ ఆఫ్ బటన్ అయితే ఉంటుంది. ఈ బటన్ మనం నొక్కినట్టయితే ఇక్కడ లైట్స్ అయితే వస్తూ ఉంటాయి. చాలా బాగుంది ఇది. నేనైతే టూ తీసుకున్నాను. వాళ్ళు చెప్పడం టూ వన్ ఫిఫ్టీ రూపీస్ అని చెప్పారు, కానీ హండ్రెడ్ రూపీస్కి అయితే ఇచ్చారు. ఇది పెయిర్ చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. నెక్స్ట్ నేను ఒక బండి మీద నేను చూపించాను కదా రబ్బర్ బ్యాండ్స్, అవి four rubber bands ten rupees అని చూపించాను కదా, అది ఒకటి. అలానే ట్వంటీ రూపీస్ స్టాల్ చూపించాను కదా, ట్వంటీ రూపీస్ ఇవన్నీ కూడా ఈచ్ వన్ వచ్చేసరికి క్లిప్స్ ట్వంటీ రూపీస్, అలానే నెయిల్ పాలిష్ ట్వంటీ రూపీస్. ఈ నెక్ పీస్ అయితే ఫిఫ్టీ రూపీస్ ఐటమ్స్ చూపించాను కదా, అక్కడ fifty rupees neck piece. Next ఈ tip top clips twenty rupees. ఈ కీచైన్ వచ్చేసరికి ఎయిటీ రూపీస్ అయితే నేను చూపించాను కదా మీకు, ఆ స్టాల్లో తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ నేను స్కార్ఫ్స్ అయితే తీసుకున్నాను. ఈ స్కార్ఫ్ నేను కలర్స్ అయితే మీ అందరికీ ఇవైతే నేను తీసుకున్నాను అని చూపిస్తున్నాను. నెక్స్ట్ నేను ఇది ఓపెన్ చేసి కూడా ఒక్కొక్కటి మీకు చూపిస్తాను డిజైన్స్ ఎలా ఉన్నాయి అనేది.
మీకు ఏ కలర్ బాగా నచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇది చూపిస్తున్నాను, టమాటా రెడ్ కలర్ స్కార్ఫ్ అయితే తీసుకున్నాను. ఇక్కడ ఈ విధంగా అయితే డిజైన్ ఇచ్చారు. నాకైతే ఇది బాగా నచ్చింది. నెక్స్ట్ తీసుకున్న వాటిలో అన్నిట్లో కూడా అన్నీ బాగా నచ్చాయి. నెక్స్ట్ ఇది చూపిస్తున్నాను, ఇది బ్రౌన్ కలర్లో వచ్చింది. ఇలా అయితే డిజైన్ ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంది. మీ అందరికీ నేను చూపించిన వాటన్నిటిలో ఏది బాగా నచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో ఎవరైనా చెప్పాలి అనుకున్నట్టయితే చెప్పండి. నెక్స్ట్ నేను బ్రౌన్ కలర్ చూపించాను కదా, ఆ టైప్లోనే ఇది పిస్తా గ్రీన్ కలర్, సేమ్ డిజైన్, కాకపోతే ఈ కలర్ వల్ల ఇక్కడ మన డిజైన్ అనేది అంతగా కనిపించట్లేదు. Next pink colour, light baby pink colour, ఈ డిజైన్ అయితే ఇలా ఉంది. నెక్స్ట్ స్టోన్స్తో ఇలా అయితే వీళ్ళు డిజైన్ చేసి ఇచ్చారు. ఇది ఒక్కొక్క స్కార్ఫ్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ రూపీస్ అయితే వీళ్ళు కాస్ట్ అయితే తీసుకున్నారు. నేనైతే ఈ స్కార్ఫ్స్ కూడా తీసుకున్నాను. ఇది నేను చేసిన చిన్న షాపింగ్. మీకు ఏది బాగా నచ్చిందో చెప్పండి.